ఈ వీడియో వచ్చేసి రామసీత ఫొటోస్ వీడియోస్ ట్రెండింగ్లో ఉన్నాయి కదా ఇప్పుడు, ఆ వీడియో ఎలా చేయాలి అనేసి, అందులో మన ఫేస్ ఎలా స్వాప్ చేయాలి అనేది అందరికీ ఒక డౌట్ అనమాట. ఆ వీడియో ఎలా చేశారు అనేది నేను ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో ఆ వీడియో పెట్టిన తర్వాత నాకు చాలామంది మెసేజ్ చేశారు. ఇక్కడ లండన్లో నేను పడుకునే ముందు నైట్ అప్లోడ్ చేశాను అనమాట ఇన్స్టాలో, యూట్యూబ్లో. అండ్ ఇండియా టైం వచ్చేసి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 6 o'clock అవుతుంది. ఆ టైంకి నేను అప్పుడు అప్లోడ్ చేసి పడుకున్నాను. నేను మార్నింగ్ లేచేసరికి నాకు చాలా మెసేజెస్ వచ్చాయి. ఏంటి నాకు ఇన్ని మెసేజెస్ రావడం కూడా నాకు ఫస్ట్ టైం అనమాట. ఏంటి నాకు ఇన్ని మెసేజెస్ వచ్చాయి దేని గురించి అని చూస్తే, ఆ వీడియో ఎలా చేసావు, ఏ యాప్ యూజ్ చేసి చేసావు అని చాలా మెంబర్స్ అడిగారనమాట. అందులో కొంతమందికి అయితే నేను చెప్పాను ఇండివిజువల్గా, కానీ అందరికీ ఒకేసారి చెప్పడం ఎలా అనేసి నేను వీడియో చేద్దామనేసి నాకు ఐడియా వచ్చింది. అందుకని ఈ వీడియో చేస్తున్నాను. చాలా సింపుల్, పెద్ద డిఫికల్ట్ అయితే ఏం కాదు. నేను చాలా సింపుల్గా చెప్తాను. యాప్ త్రూ అయితే చాలా ప్రాసెస్ అవుతుంది, కానీ యాప్ త్రూ కాకుండా మనం సింపుల్గా ఏ యాప్ డౌన్లోడ్ చేసుకోకుండా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. నేనేం చేశానంటే ఫస్ట్ నందు రామశెట్టి ఉన్నారు కదా, వాళ్ళ ఫొటోస్ నేను స్క్రీన్ షాట్ తీసుకున్నాను అనమాట. వాళ్ళు కూడా రీల్ పెట్టారు కదా, ఆ రీల్లో ఒక్కొక్క ఫోటోని నేను ఒక్కొక్క స్టిల్ని నేను స్క్రీన్ షాట్ తీసుకున్నాను. స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత అవన్నీ నేను డౌన్లోడ్ చేసుకొని నెక్స్ట్ ఏం చేశానంటే నేను గూగుల్లోకి వెళ్ళి రీమేకర్ AI అని సెర్చ్ చేయాలి. రీమేకర్ AI అని సెర్చ్ చేస్తే ఈ సింబల్ వస్తుందన్నమాట. నేను ఇది క్లియర్గా కనిపించదు, నేను పక్కన స్క్రీన్ షేరింగ్ అనేది పెడతాను నేను, చూడండి. రీమేకర్ AI క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఫేస్ స్వాప్ now అని వస్తుంది. Face swap and multiples face swap అని వస్తుంది. నేనైతే నాది ఒక్కదాన్ని కాదు, నాది రంజిత్ది కలిపి పెట్టాలి కాబట్టి మల్టిపుల్స్ ఫేస్ స్వాప్ అనేది క్లిక్ చేశాను. అప్లోడ్ ఇమేజ్ అని అడుగుతుంది, అక్కడ అప్లోడ్ ఇమేజ్ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనము ఫోటో అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఫోటో సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ మెయిల్ ఐడి అడుగుతుందన్నమాట. ఇక్కడ లాగిన్ అవ్వాలన్నమాట. సైన్ ఇన్ విత్ గూగుల్ చేసేస్తే సరిపోతుంది. సైన్ ఇన్ విత్ గూగుల్ చేసిన తర్వాత ఫోటో అప్లోడ్ చేసేసుకోవాలి. మీకు ఏ స్టిల్ కావాలంటే ఆ స్టిల్, ఏ స్టిల్ కావాలంటే ఆ స్టిల్ సెలెక్ట్ చేసుకోవాలి. ఒక 1 సెకండ్ 2 సెకండ్స్ అయితే టైం పడుతుంది అది అప్లోడ్ అయ్యే వరకు. వెయిట్ చేసి కింద మనకి female photo and male photo అనేది ఇక్కడ ప్లస్ సింబల్ లాగా కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేయాలి. ఫీమేల్ అంటే ఇప్పుడు నాది పెడుతున్నాను, అండ్ మేల్ అంటే రంజిత్ది పెడుతున్నాను. పెట్టిన తర్వాత కింద స్వాప్ ఉంది కదా, స్వాప్ క్లిక్ చేసేయాలి. స్వాప్ క్లిక్ చేసేస్తే మీకు ఒక 10 to 20 సెకండ్స్లో మీకు మీ నెట్వర్క్ని బట్టి అది ఫాస్ట్ నెట్వర్క్ అయితే తొందరగా వచ్చేస్తుంది. నెట్ స్లో ఉంటే కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే అది ఫేస్ మొత్తం స్వాప్ చేసుకోవాలి కాబట్టి టైం పడుతుంది. ఇక్కడైతే నాకైతే వచ్చేసింది. ఇలానే ఇంకా ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా ఫోటో, అలా స్వాప్ అయిపోతుంది మన ఫొటోస్. అయిన తర్వాత కింద డౌన్లోడ్ క్లిక్ చేసుకోవాలి. డౌన్లోడ్ క్లిక్ చేసుకొని మన ఫోల్డర్లోకి సేవ్ చేసుకోవాలి. అంతే, సింపుల్. ఈ సేవ్ చేసుకున్న తర్వాత అలానే ఒక్కొక్క స్టిల్ని మళ్ళీ రీ అప్లోడ్ చేసి ఇంకొక స్టిల్ చూపిస్తాను. అలా ఇంకో స్టిల్ సెలెక్ట్ చేసుకొని కింద మళ్ళీ మన ఫేసెస్ మళ్ళీ సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. సెలెక్ట్ చేసుకొని మళ్ళీ స్వాప్ క్లిక్ చేయాలి. స్వాప్ క్లిక్ చేస్తే మళ్ళీ మన ఫోటో అనేది జనరేట్ అవుతుంది. జనరేట్ అయిన తర్వాత డౌన్లోడ్ చేసుకొని గ్యాలరీలోకి సేవ్ చేసుకోవడమే. అవన్నీ సేవ్ చేసుకున్న తర్వాత నేనైతే ఇంకా అలా మీకు నచ్చినట్లు మీరు ఎడిట్ చేసుకొని అప్లోడ్ చేసేసుకోవడమే. సింపుల్, పెద్ద ప్రాసెస్ అయితే ఏం కాదు. యాప్ నుంచి కూడా చేసుకోవచ్చు, కానీ యాప్ అంటే యాప్ వేసుకోవాలి, పెద్ద అందులో కూడా మెయిల్ పెట్టాలి. ఇంకా కొన్ని కొన్ని ఒక 2-3 ఫొటోస్కి మాత్రమే ఎలో ఉంటుంది, మళ్ళీ మనీ పెట్టి కొనుక్కోవాలి అని అడుగుతుంది. ఇప్పుడు ఇందులో కూడా ఎలా అంటే ఈ క్రోమ్లో కూడా మీరు మెయిల్ లాగిన్ చేశాక 3-4 ఫొటోస్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ అది ఏంటంటే మనీ అడుగుతుందన్నమాట. ఎందుకంటే మనం ఇష్టం వచ్చినన్ని ఫొటోస్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఇది అలౌ చేయదన్నమాట. కొన్ని ఫొటోస్కి మాత్రమే లిమిట్ ఉంటుంది. మనీ కట్టమని అడుగుతుంది. ఆ మనీ కడితేనే మనకి మళ్ళీ ఫేస్ స్వాప్ చేసుకోవడానికి ఎలా ఉంటుందన్నమాట. అప్పుడు ఏం చేయాలంటే మీరు ఈ మెయిల్ ఐడి అనేది లాగౌట్ చేసేయాలి. ఎక్కడ లాగౌట్ చేసుకోవాలంటే ఇక్కడ పైన కనిపిస్తుంది కదా, ఇక్కడ లాగౌట్ చేసుకొని మళ్ళీ మీకు ఇంకా 2-3 మెయిల్ ఐడీస్ ఉంటాయి కదా, అందులో ఇంకా వేరే ఇప్పుడు ఫస్ట్ పెట్టిన మెయిల్ ఐడి కాకుండా వేరే కొత్త మెయిల్ ఐడి తో లాగిన్ చేసుకోవాలి. లాగిన్ చేసుకొని మళ్ళీ మిగతా స్టిల్స్ని మీరు డౌన్లోడ్ చేసుకొని సేమ్ ప్రాసెస్ ఫాలో అవ్వచ్చు. మెయిల్ ఐడి ఇస్తే ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని చాలామందికి డౌట్ ఉంటుంది. ఏం ప్రాబ్లం అయితే ఏం లేదు, దీనికి మెయిల్ ఐడి ఇవ్వచ్చు. ఇంతే అన్నమాట ఈ video. Thank you for watching. Bye bye.